మిగిలిందంతా. ఇప్పటి వరకే జనసేన కానీ టీడీపీ కానీ సైనికులు అందరూ రోడ్డు ఎక్కారు. రేపు పొద్దున్న బీజేపీ కూడా కన్ఫర్మ్ అయితే మళ్ళీ ఏమైనా కదులుతాయా సీట్లన్నీ? మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా? ఇచ్చినవి కూడా
బీజేపీది కన్ఫర్మ్ అయ్యాక తెలుగుదేశం వాళ్ళు రోడ్డు ఎక్కుతారు వాళ్ళకి ఇచ్చే సీట్ల దగ్గర, నెంబర్ 1.
ఉమ్, ఉమ్,
రెండోది వచ్చేటప్పటికి అది ఇక తెలుగుదేశం సెటరేట్ చేసుకోవాలి.
ఉమ్,
ఇంకోటి సీట్ల మార్పు చేర్పులు అయితే ఉండొచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి సీట్ల ప్రాతిపదికన చూసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ గెలిచిన సీట్లు వాళ్ళు అడుగుతారు, విజయవాడ సెంటర్లో ఉంది, బీజేపీ అడుగుతుంది, గతంలో గెలిచున్నాం కాబట్టి.
అవును. ఉమ్, ఉమ్, అవును.
కాకినాడ అడుగుతుంది, రాజమండ్రి అడుగుతుంది, పిఠాపురం అడుగుతుంది, విశాఖ నార్త్ అడుగుతుంది.
అవును. ఉమ్, ఉమ్,
వాళ్ళు అడుగుతారని తెలిసినే ముందే అనౌన్స్ చేసేసుకున్నాడు తెలివిగా.
అదే కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా కొన్ని సమస్యలు వస్తాయి.
ఉమ్, ఉమ్.
అదే
ముగ్గురు పొత్తు పెట్టుకోవడం అంటే ఏ సంకేతం వెళ్ళింది జనాలకి? నిన్న మొన్నటి వరకు చాలా వ్యతిరేకత ఉంది, యాంటీ ఇంకంబెన్సీ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా మనం గెలిచేస్తామని చెప్పుకున్న ఇవే పార్టీలు ఇప్పుడు పొత్తుల కోసం వెంపర్లాడుతున్నాయంటే jagan మీద ఏ వ్యతిరేకత లేదని ఒప్పుకుంటున్నట్టేనా?
అంటే ఒక్కళ్ళుగా jagan మీద గెలవగలిగిన స్థాయి లేదని తెలుగుదేశం ఒప్పుకుంది. అందులో తెలుగుదేశానికి jagan ని ఓడించగలిగిన సత్తా లేదని అది ఒప్పుకుని మిగతా వాళ్ళతో పొత్తు పెట్టుకుంది.
ఉమ్,
ఇప్పుడు మిగతా వాళ్ళు ఏమీ బతిమలాడలేదు కదా, మిగతా వాళ్ళ వెంటబడింది తెలుగుదేశం.
ఉమ్, అవును. ఉమ్,
కాకపోతే వాళ్ళ పత్రికలు ఇప్పుడు రాస్తాయి, వాళ్ళు వెంటబడితే ఓకే అన్నాడు చంద్రబాబు, జాలి తెలిచాడు, అది చూసి కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు, అట్ట వాళ్ళకి ఎందుకు అట్టిచ్చారు సారు అని చెప్పేసి ఇట్లాంటి దిక్కుమాలిన వార్తలు రాయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ బేసిక్గా ఏంటంటే చంద్రబాబుకు తెలుసు ఈక్వేషన్స్.
ఉమ్,
ఇప్పుడు 2014లో కూడా పొత్తు అక్కర్లేదు అన్నారు చాలామంది, కానీ పొత్తు
ఉమ్.